పోసాని కృష్ణ మురళి, ఈయన గురించి మనకి వేరేగా చెప్పనక్కర్లేదు. పోసాని కృష్ణ మురళి అంటే ఆయన cine director and artist, political లీడర్గా కూడా చాలా ఎత్తు ఎదిగారు. అయితే ఆయన ఈ మధ్య ఇటీవలే అరెస్ట్ అయ్యారు. ఆయన అరెస్ట్ అవుతూ 14 రోజులు రిమాండ్లోకి వెళ్ళారు. ఆయన పోలీసుల ఎంక్వైరీలో ఆయన ఏం చెప్పారంటే, నాకేమీ సంబంధం లేదు, నేను ఇక్కడి నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటాను అని చెప్పారట. ఇది ఎంతవరకు వాస్తవం ఏంటన్నది మనకి మరిన్ని విషయాలు త్వరలో అందజేస్తానంటున్నారు. అది ఏంటంటే పోసాని కృష్ణమురళి అంటే ఆయన చేసే సినిమాలు కానీ, యాక్టింగ్ కానీ, తీసే సినిమాలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. పోసాని కృష్ణమురళి అంటే అంత పెద్ద ఆర్టిస్టు. ఆయన చేసే కామెడీ కానీ మనం చూసాం, చాలా సినిమాలు ఆయన యాక్టింగ్ చేస్తే ప్రతి ఒక్కరు నవ్వుతూ ఉంటారు. ఆయన తీసే సినిమాలు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే ఆయన ఇదివరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటూ గత ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని, పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని చెప్పి ఆయన్ని ఇటీవలే అర్ధరాత్రి వచ్చి ఆయన అరెస్ట్ చేశారు. అయితే ఆయన నాకేమీ సంబంధం లేదు రాజకీయాలతో, ఇదంతా సజ్జల గత ప్రభుత్వం వాళ్ళు చేసిందే, నేను మాట్లాడాను తప్ప ఇందులో నన్ను ఇరికించకండి అంటూ ఆయన ఇటీవలే మాట్లాడినట్టు చిన్న సమాచారం అవుతుంది. అసలు వాస్తవాలు ఏంటి, అసలు ఎందుకు ఈ మాట చెప్పారు, ఇదివరకు ఎందుకు అలా మాట్లాడారు అన్నది మరిన్ని విషయాలు త్వరలో రాబోతాయి. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పోసాని మురళీకృష్ణ అంటే మనకి ఎవరికి వ్యక్తిగతంగా కానీ విమర్శించే హక్కు ఎవరికీ లేదు. పోసాని కృష్ణమురళి చేసే సినిమాలు చాలా అద్భుతంగా ఉంటాయని ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే, పోసాని కృష్ణమురళి గారు చాలా కష్టపడి పైకి వచ్చిన మనిషి. ఆయన గురించి తెలియదంటూ ఎవరు ఉండరు. చాలా అద్భుతమైన ఆర్టిస్టు, చాలా అద్భుతమైన డైరెక్టర్. ఆయన తీసే సినిమాలు కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అయినాయి కూడా. అందుకని పోసాని కృష్ణమురళి గారి గురించి అందుకే అంత అద్భుతంగా మాట్లాడుతున్నాం. ఆయన చేసే యాక్టింగ్ కానీ, చేసే కామెడీ కానీ చాలా అద్భుతంగా చూస్తారు జనాలు. కాబట్టి పోసాని కృష్ణమురళి గారు వీరిని తొందరగా విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆయన ఎందుకు ఇలా చేశారు అని చెప్పి ఆయన్ని ఇటీవల అరెస్ట్ చేశారు. కాబట్టి పోసాని మురళీకృష్ణ గారు అరెస్ట్ అయిన మూలన మరి ఇన్ని విషయాలు ఏమన్నా బయటకు చెప్తారా, ఇదంతా నాకు సంబంధం లేదు, ఇదంతా చేసింది సజ్జల అని చెప్పారు. కాబట్టి త్వరలో ఆయన్ని విడుదల చేస్తారు. 14 రోజులు రిమాండ్లో ఉన్నారు కాబట్టి ఆయనకి ఆరోగ్యం కూడా సరిగా లేదు అని చెప్తున్నారు. కాబట్టి ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత కూడా వాళ్ళదే అంటూ ఆయన చేసిన మాటలు చెప్తున్నారు కాబట్టి ఆయన ఇదివరకు మనం చూసాం, ఆయన ఒకసారి కిడ్నీ ఆపరేషన్ కానీ ఏదైనా ఆపరేషన్స్ చేసుకుంటూ ఆయన చాలా సినిమాలు కొన్ని దూరంగా కూడా ఉన్నారు. ఆ మధ్య ఒకసారి ఆయనకి ఆపరేషన్ కూడా ఒకసారి అయింది కాబట్టి ఆయనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వీలైన తొందరగా ఆయన బయటకు వస్తారు. కాబట్టి పోసాని మురళీకృష్ణ గారి ఆరోగ్యం గురించి చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా మనకు ఒక చిన్న సమాచారం తెలుస్తుంది. కానీ ఆయనకి ఎటువంటి ప్రాబ్లము కాకుండా వీలైన తొందరగా విడుదలయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆయన ఎక్కడి నుంచి అయినా రాజకీయాలకు దూరంగా ఉంటారు అని చెప్తున్నారు. వస్తున్న వార్తలను బట్టి మనం సురేష్ నాయుడు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం. చూస్తూనే ఉండండి సురేష్ నాయుడు యూట్యూబ్ ఛానల్. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా నొక్కండి.